కుమారుని ఇయ్య వెనుక తీయలేదు.
ఇయ్య వెనక తీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి
ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రం వలె, సముద్రమందలి ఇసుక వలె నీ సంతానమును నిత్యముగా విస్తరింపజేసెదను.
ఆకాశ నక్షత్రముల వలె సముద్ర తీరమందరి ఇసుక వలె నీ సంతానమును నిశ్చయం విస్తరింపజేసెదను. నీ సంతతి వారు శత్రువుల గవిని స్వాధీనపరచుకొందురు.
నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకొందురు.
మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదింపబడును.
మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదింపబడునని నా తోడని ప్రమాణము చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను.
నా తోడని ప్రమాణం చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెననెను.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చెప్తున్నాడు ప్రతి బిడ్డలు, ఇప్పుడు ఇదిగో నీ ఒక్కగానొక్క కుమారుణ్ణి ఇవ్వడానికి వెనుక తీయలేదు కనుక నీవు నీవు ఆశీర్వదించబడతావు. ఇసుక రేణువుల వలె, సముద్రములో ఉన్నటువంటి ఇసుక రేణువు వలె, ఆకాశ నక్షత్రాల వలె నీవు విస్తరిస్తావు అని ఆశీర్వదించాడు.
నక్షత్ర
శత్రువుల గవిని నీవు స్వాధీనపరుచుకుంటావని ఆయన దేవుడు వాగ్దానం చేశాడు. ఇది నా తోడని అని చెప్పాడు దేవుడు. ఏమని తోడని? దేవుని స్తోత్రం కలుగును గాక. చాలా సందర్భాల్లో మనం కూడా ఏమంటామని అంటే, తోడై ప్రమాణం చేయి అంటాం, అంటాం కదా. మీ అమ్మ మీద ఒట్టేయి, మీ నాన్న మీద ఒట్టేయి. దేవుడు ఏమంటున్నాడు తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? ఇది నా తోడని. ఎవరి తోడు? ఆ దేవుడు చెప్తున్నాడు, ఇది నా తోడని నేను ప్రమాణం చేస్తున్నా. శత్రువుల గవిని నీవు స్వాధీనపరుచుకుంటావు, నువ్వు ఆశీర్వదింపబడతావు అని దేవుడే అతనిని ఆశీర్వదించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మనము మన జీవితంలో దేవుని కొరకు ఏదైతే త్యాగం చేస్తామో దాని వెనకాల అద్భుతమైన ఆశీర్వాదం ఉంటుంది. దీన్ని ఎవ్వరూ మార్చలేరు ప్రియ దేవుని బిడ్డలారా, దీన్ని ఎవ్వరూ మార్చలేరు. మనం త్యాగం చేస్తే చాలు, దేవుడు అద్భుతంగా ఆశీర్వదిస్తాడు. అబ్రహాము తన ఒక్కగానొక్క కుమారుడిని ఇవ్వడానికి వెనుక తీయలేదు. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? నీ శత్రువుల గవిని నీవు స్వాధీనపరుచుకుంటావు. నువ్వు దేవునికి ఏదైనా త్యాగం చేసుకోవాల్సింది ఉంటే అది త్యాగం చేయండి, దాని వెనకాల అత్యద్భుతమైన ఆశీర్వాదం ఉన్నది అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను.